మొదట రిజర్వేషన్లు పొందినటువంటి వాడు వానికి ఎట్లా రిజర్వేషన్లు వచ్చినాయో తెలియట్లేదు ఈ దేశంలో రిజర్వేషన్లు అనుభవిస్తున్న వాడికి రిజర్వేషన్లు ఎట్లా వచ్చినారని తెలియట్లేదు నేను ఎస్సీని కాబట్టే వచ్చినాయి అనుకుంటున్నాడు కానీ ఈ రిజర్వేషన్ రావడం వెనకాల కొన్ని వందల మంది ప్రాణాలు త్యాగం చేసిరని జీవితాలు త్యాగం చేసిరని కుటుంబాలను వదిలేసి మొత్తంగా తిరిగి ఈ రిజర్వేషన్లు తీసుకొచ్చిర్రు అనే విషయాన్ని ఈ రిజర్వేషన్ పొందినటువంటి వానికి అర్థం కావట్లేదు ఇది మొదటి లాజిక్ రెండో లాజిక్ ఏంటంటే అంబేద్కర్ పూలేయిజం ఇన్ని నాలుగా ప్రచారం చేసింది కమ్యూనిస్టులు ఒక పదిహేను సంవత్సరాల క్రితం వరకు ఈ దేశంలో మార్క్స్నుతో పాటు అంబేద్కర్ను పూలేను కూడా మాట్లాడేరు వాళ్ళు పూలేనైతే అయితే అసలు మాట్లాడలేదనుకో అంబేద్కర్ను మాట్లాడారు కాబట్టి చేరవలసినటువంటి వాడికి చేరవలసిన పద్ధతుల్లో చేరవలసిన మోతాదులో అంబేద్కరిజం పూలేజం చేరలేదు మరే రూపంలో చేరింది ఉదాహరణకు మనం చూస్తే పంతొమ్మిది వందల దశకంలో మద్రాసు సారీ మహారాష్ట్రలో మనకు పెద్ద ఎత్తున బ్లాక్ పాంతర్ మూమెంట్ వచ్చింది సారీ దళిత్ పాంతర్ మూమెంట్ వచ్చింది దళిత పాంతర్ మూమెంట్ వల్ల ఏం జరిగింది మార్క్సిజంపు లక్షణాలన్నిటిని తీసుకొచ్చి దళితంగా ముద్రేసి ముదిరేసి అక్కడ నిజానికి దళిత పాంతర్ మూమెంట్లో అసలు అంబేద్కరిజం లేదు అంబేద్కర్ యొక్క ప్రతిపాదన లేవు దాంట్లో దాంట్లో ఉన్నదంతా మార్క్సిస్ట్ ఫిలాసఫీ మార్క్సిస్ట్ ఐడియాలజీ మార్క్సిస్ట్ వే మెథడాలజీ దాన్ని తీసుకొచ్చి ఇది అంబేద్కరిజం అన్నారు కాదట్లా కాదు అంబేద్కర్ అనేటటువంటి పూలే అనేటటువంటి వాడు ఏం చేసినా అంటే ఈ దేశంలో అటు మార్క్సిజాన్ని ఇటు బ్రాహ్మణవాదాన్ని వీటన్నిటిని పక్కన పెట్టి ఈ జాతి ప్రజలు మూలవాసులు అన్నారు అందుకే వాళ్ళంతా కూడా ఈ మూలవాసులు అయినటువంటి జాతి ప్రజలకు ఒక స్వతంత్రమైనటువంటి ఒక గొప్ప రాజకీయ సిద్ధాంతాన్ని ఆర్థిక సిద్ధాంతాన్ని సామాజిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించి పెట్టిన వాళ్ళు దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం లేదు మనము ఎదిగినటువంటి వాడు ఎవడైనా చదువుకున్న వాడు వస్తే క్రిస్టియాన్లోకి పోతున్నాడు క్రిస్టియానిట్లో పోతే తప్పులేదు నేను వదనట్లే కానీ వాడు తిరిగి తన జాతి దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు వాళ్ళకు నాకు సంబంధం లేదనేటటువంటి ఒక నిర్దుర్మార్గమైనటువంటి భావనతో వాడున్నాడు ఇంకా కొంతమంది మేధావులు అనుకున్నటువంటి వాళ్ళంతా మార్క్సిజంలోకి వెళ్ళిపోయి మార్క్సిజమే ఈ దేశానికి శరణివాసం అంబేద్కర్ ఎవరు అనేటటువంటి పరిస్థితి వచ్చింది కానీ మార్క్సిస్టులు కానీ క్రిస్టియానిటీ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ రిజర్వేషన్ తెచ్చిన వాళ్ళు ఎవరు కాదు వీళ్ళు పోనీ అట్లీస్ట్ ఒక ఈ దేశంలో చదువుకునేటటువంటి హక్కును కూడా వీళ్ళు ఎవరు కల్పించలేదు ఇప్పటి వరకు ఈ మొత్తం ఉద్యమాల వల్ల దళితులకు ఏం వచ్చిందంటే జీరో కానీ అంబేద్కర్ పూలే వల్ల ఈ దేశంలో విద్య వచ్చింది ఆ విద్య వల్ల రిజర్వేషన్ వచ్చింది దానివల్ల ఈనాడు ఆత్మగౌరవం వచ్చింది ఇక్కడ పరిపాలకులు అవుతున్నారు ఐఏఎస్లు అవుతున్నారు రైపీఎస్లు అవుతున్నారు మొత్తంగా ఒక ఒక ఎలైట్ బ్యాచ్ తయారైంది అసలు ఒక ఎలైట్ సమాజం ఉంది ఇప్పుడు మాదిగల్ని తీసుకున్న రెండు వర్గాలు ఉన్నాయి మాలల్ని తీసుకున్న రెండు వర్గాలు ఉన్నాయి మొత్తం బీసీలను తీసుకున్న ఒక ఎలైట్ బ్యాచ్ ఉన్నది ఒక అనగారినటువంటి వర్గం ఉన్నది ఇప్పుడు అనగారణ వర్గం అట్లాగే పోతుంది ఎలైట్ బ్యాచ్ మరింత పైకి పోయి అగ్రకులాల్లాగా బిహేవ్ చేయడం జరుగుతుంది సామాజిక బాధ్యతను సోషల్ రెస్పాన్సిబిలిటీని వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు అంబేద్కర్ దానికి ఒక చక్కటి మార్గం ఏం చెప్పిందంటే పే బ్యాక్ టు ద సొసైటీ నువ్వు ఏ సమాజం నుంచి అయితే వచ్చినవో తిరిగి ఆ సమాజానికి నువ్వు పే చేయాల్సినటువంటి అవసరం ఉంది ఏం పే చేయాలంటే డబ్బులని అని కాదు ఇక్కడ సమయాన్ని పే చేయాలి నీ జ్ఞానాన్ని ఇవ్వాలి నీ మజిల్ పవర్ ఇవ్వాలి నీ మనీ పవర్ ఇవ్వాలి నీవు ఏదైతే లబ్ధి పొందినవో ఆ సమాజం నుంచి అవన్నిటిని కూడా తిరిగి నీ సమాజం కోసం కొంతమేరకైనా ఉపయోగిస్తే అప్పుడు ఖచ్చితంగా అంబేద్కరిజం అనేటటువంటిది ఇంతకంటే నూట యాభై కిలోమీటర్ల వేగంతో ముందుకు పోగలుగుతుంది వీళ్ళు అనుకున్నది కాదు ఒక పది సంవత్సరాలు కనుక కరెక్ట్గా ఈ దేశం మీద ఈ ఉద్యమం ఈ ఉద్యమం యొక్క స్వభావం కనుక పనిచేయగలిగితే రాజ్యం వస్తుంది అందుకే అంబేద్కర్ పది సంవత్సరాలే అడిగాడు పది సంవత్సరాలు అడగడంలో ఉన్నటువంటి మర్మం ఏంటంటే నా ప్రజలందరూ బాగా రిజర్వేషన్లు పొంది డెవలప్ అవుతున్నారు కనుక తిరిగి మళ్ళీ నా ప్రజల దగ్గరికి పోతారు వాళ్ళను కూడా తీసుకొస్తారు వీళ్ళందరూ చాలా పెద్ద ఎత్తున ఉద్యమిస్తారు చైతన్యం వస్తుంది రాజ్యం వస్తుంది అని పది సంవత్సరాలు అడిగింది ఆయన అంటే అడగడంలో ఉద్దేశం వేరే దాని రెన్యువల్ తర్వాత అదంతా వేరే సంగతి కానీ ఆయన కోరుకున్నటువంటిది ఇట్లా అంటే ఒక ఒక దళితుణ్ణి ఒక అడ్డరుకు వర్గాల్లో ఉన్న వాడిని చదివించడం వల్ల వానికి ఉద్యోగం ఇవ్వడం వల్ల వానికి రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఆయన ఆశించింది ఏంటంటే తిరిగి మళ్ళీ వాళ్ళ లాంటి ఇంకొకరికి తోడుపడతాడు వాళ్ళు కానీ ఇప్పుడు అట్లా జరగట్లేదు అసలు ఎట్లయిపోయింది సమాజంలో పరిస్థితి అంటే ముఖ్యంగా దళితుల్లో పరిస్థితి ఎట్లా తయారైందంటే చైతన్యమైనటువంటి వాడు తన జాతి నుంచి కంప్లీట్గా దూరం అయిపోతున్నాడు శాంస్క్రిటైజేషన్ జరుగుతూ ఉంది శాంస్క్రిటైజేషన్ జరగడం వల్లనే నష్టం జరుగుతుంది శాస్క్రిటైజేషన్ అంటే ఏం జరుగుతుంది ఒక ఎంప్లాయీ అయిన వాడు మొట్టమొదట పోయి తిరుపతి పోయి గుండె కొట్టించుకొని అక్కడ పదివేల రూపాయలు సమర్ప అమ్మజేషన్ వస్తున్నాడు అసలు ఏందిరా అక్కడ ఎందుకు పోయినావరా అంటే నాకు ఉద్యోగం వచ్చిందండి ఉద్యోగం వచ్చింది ఎవరు అంటే అంబేద్కర్ వల్ల ఇటు రావలసినటువంటి వ్యవహారం అటుపోయింది అంటే శాస్టిటైజేషన్ జరుగుతూ ఉంది ఈ వ్యవస్థలో కాబట్టి డిస్ట్రక్షన్ కావలసినటువంటి వ్యవస్థ అంతా తిరిగి రీకన్స్ట్రక్ట్ అవుతుంది అక్కడ ఇక్కడ రీ రీకన్స్ట్రక్ట్ కావాల్సినటువంటి మూమెంట్ అంతా డిస్ట్రక్ట్ అవుతూ ఉంది కిందికి ఇదిగో ఇంత పెద్ద గ్యాప్ రావడం వల్ల అసలు ఎన్ని సంవత్సరాలు పడుతుంది నిజానికి నేను అంటున్నాను అంబేద్కర్ పోలీ కాంచీరాములు ఇచ్చినటువంటి ఒక ప్రణాళికబద్ధమైన రాజకీయ సిద్ధాంతం గనక యాజ్ ఇట్ ఈజ్గా ఈ చదువుకున్న వాళ్ళంతా ఇంప్లిమెంట్ చేయగలిగితే పది సంవత్సరాల్లో ఈ దేశ పాలకులు అవుతారు వీళ్ళు ఇది హండ్రెడ్ పర్సెంట్ మన అందుకే ఒక పంతొమ్మిది వందల ముప్పై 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 ఒక సంవత్సరాల్లో జరిగినటువంటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో అంబేద్కర్ చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పాడు నా ప్రజలారా ఇదిగో నేను ఈనాడు ఓటు తీసుకు ఓటు తెచ్చినందుకే ఆయన ఒక గొప్ప మాట చెప్పాడు ఇంకా రిజర్వేషన్లు రాలేదు ఏ ఒక ఓటు సంపాదించి దాన్ని సక్సెస్ చేసుకుని బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు నేను ఓటు తీసుకొచ్చిన ఈరోజు మీ గోడల మీద రాసుకోండి ఎప్పటికైనా మీరు పాలకులే ఇప్పుడు పాలితులుగా ఉన్నారు రేపు పాలకులుగా కాబోతున్నారు అని ఎందుకన్నాడు ఆ మాట అంటే ఓటు అనేటటువంటిది అప్పుడు మనకు లేదు అసలు ఓటు వేసే మన ప్రజలకు కూడా ఓటు అంబేద్కర్ ఇచ్చిందని అనుకోవట్లేదు ఇప్పుడు ఓటు ఎవరి వలన వచ్చింది అనుకుంటున్నారు ఓటు అనేటటువంటి విలువను కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో మనల్ని ఈ అగ్రకులాలు ఈ సాంస్క్రిటైజేషను లేకపోతే ఈ గ్లోబలైజేషను ఇప్పుడున్నటువంటి ఈ ఇప్పుడు తెలంగాణ మూమెంటులో ఉన్నటువంటిది అంతా కూడా నిజానికి అప్పర్ కాస్ట్ డామినెన్స్ నడుస్తుంది దీని అంటే తప్పు అంటాడు లేదు దీని అంటే వ్యతిరేకించేటటువంటి వాళ్ళు మనలో మన వాళ్ళే తయార క్రిటికల్ వేలో మూమెంట్ అంతా నడిచింది దాన్ని ఎవరు ప్రశ్నించే పరిస్థితి లేదు ఇవాళ కాబట్టి ఈ పరిస్థితులు పరిణామాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే కారణం ఇది బడికి పోవాల్సినటువంటి వాడిని మా ఓన్ ఒక సందర్భంలో అడిగిరు ఎవడితే పెద్ద మూమెంట్ చేస్తూ ఉన్నారు మరి మా విద్యార్థులుగా మా పాత్ర ఏందని విద్యార్థులంతా ఆయన దగ్గర పోయి ఎంత ఆయన ఏమన్నాడు మీరు ఏం చేయతయా బడికి వెళ్ళండి అని అడి గోటి వర్ కాలేజెస్ స్కూల్స్ అన్నాడు ఇక్కడ జరుగుతున్న మూమెంట్ ఏంటంటే మూమెంట్ జరగాలంటే స్కూల్ బంద్ చేయాలంటున్నారు మూమెంట్ జరగాలంటే కాలేజ్ బంద్ చేయాలంటున్నాడు మూమెంట్ జరగాలంటే ధర్నా చేయాలంటున్నాడు మూమెంట్ జరగాలంటే రోడ్డు మీద పోవాలంటున్నాడు ఇది అండెమోక్రటికల్ వే అందుకే ఇప్పటికి కూడా మాయావతి ఈ విషయంలో చాలా క్లియర్గా ఉంది ఎక్కడ కూడా ఆ ధర్నాలు రాసరోకలు చేయలేదు తెలంగాణ కోసం తెలంగాణ కోసం డెమోక్రటికల్ వేలో నేను రేపు పార్లమెంట్లో నా మద్దతు ఇస్తున్నా అని చెప్పి ప్రజల్ని చైతన్యం చేసి ప్రజా ఉద్యమం ద్వారా చేయవలసినటువంటి ఉద్యమాలని తాత్కాలికమైనటువంటి పరిస్థితుల్లో ఇట్లా చేస్తూ ఉన్నారు సరే ఇది చిన్న తరహా ఉద్యమం కాబట్టి కొద్ది స్వల్పకాలికమైనటువంటి ఉద్యమం కాబట్టి ఇది నడుస్తుంది దానికి అభ్యంతరం లేదు దానికి వ్యతిరేకం కూడా కాదు కానీ దళితుల ఉద్యమము రాజ్యాధికార ఉద్యమం ఇది చాలా దీర్ఘకాలికమైంది ఇది స్వల్పకాలికమైంది కాదు ఎందుకు దీర్ఘకాలికమైందంటే ఒక రాజకీయాధికారం జరిపోదు ఆర్థిక స్వేచ్ఛ కావాలి ఒక ఆర్థిక స్వేచ్ఛ రాజకీయ స్వేచ్ఛ జరిపోదు సామాజిక స్వేచ్ఛ కావాలి దీనికి లింక్ ఉన్నది ఆర్థిక స్వేచ్ఛ సామాజిక స్వేచ్ఛకు ఈ రెండు రాజకీయ స్వేచ్ఛ వీటన్నిటి అధికారం వచ్చింది రాజకీయ అధికారం వస్తే అది ఆర్థిక స్వేచ్ఛకు దారి తీయాలి ఆర్థిక స్వేచ్ఛ వస్తే సామాజిక ఈ మూడింటిలో ఏదొచ్చినా సైమల్టైనియస్గా మిగతా ఉద్యమాలకు దారితీసి అప్పర్ కాస్ట్ లేదా మెయిన్ స్ట్రీమ్ రాజకీయాలు అంటున్నటువంటి వాటిని ఇక్కడ ఉన్న వాటిని సమానం చేయగలగాలి అప్పుడు ఈక్వల్ సమాజం వస్తుంది అప్పుడే స్వేచ్ఛ సమానత్వం సౌభ్రాతృత్వం అనేటటువంటి పునాదుల మీద ఒక నవ సమాజం నిలబడుతుంది ఒక నవ దేశం నిలబడుతుంది ఒక అమెరికా లాంటి మిగతా దేశాల్లో ఉన్నటువంటి మిగతా జాతుల్లాగా నా జాతులు కూడా ఆత్మగౌరవంతో బతకగలుగుతాయి అనుకున్నాడు అంబేద్కర్ చాలా కీలకమైన ప్రశ్న కాబట్టి నేను వివరణ వివరణిస్తున్నాను కానీ ఇప్పుడు ఏంటున్న పరిస్థితి ఏంది ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంది అసలు దుర్మార్గమైనటువంటిది నడుస్తూ ఉంది ఇక్కడ ఏమనుకుంటుర్రు ఆత్మగౌరవం అంటే ఈ అంబేద్కర్ విగ్రహాలు పెట్టడం అనుకుంటున్నారు లేకపోతే ఆత్మగౌరవం అంటే హాస్టల్లో పోయి కాపీలు పంచడం అనుకుంటున్నారు ఆత్మగౌరవం అంటే ఈ లేకపోతే తెల్లబట్టలు వేసుకుని అందరిలో నేను నాలుగు ఉపన్యాసం ఇవ్వడం అనుకుంటున్నాను ఆత్మగౌరవం అంటే అది కాదు మిగతా మెయిన్ స్ట్రీమ్ సమాజం ఏదైతే ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా స్వేచ్ఛను అనుభవిస్తున్నదో అలాంటి స్వేచ్ఛను సమానత్వాన్ని ఈ సమాజం కింద ఉన్న సమాజం కోరుకోగలగాలి కోరుకోవడం కాదు అనుభవించగలగాలి అలాంటి అందుకే కేవలం ఇంతరితోటే సరిపెట్టుకోలేదు అంబేద్కర్ చాలా గొప్ప కూడా ఆయన ఎందుకు తెలుసా కింద మహిళలు కూడా యాడ్ చేసుకున్నాడు మళ్ళీ తీసుకొచ్చి ఇట్లాంటిది ఒకవేళ వస్తే మళ్ళీ మగవాళ్ళే అనుభవిస్తారు కాబట్టి అది అసమానత్వ సమాజం అవుతుంది కాబట్టి మహిళల్ని కూడా ఈ స్థాయికి తీసుకొస్తేనే అప్పుడు సమానత్వం ఏర్పడుతుంది మొత్తం సమాజం సమానత్వం మీద ఆధారపడి ఉండాలి స్వేచ్ఛ మీద ఆధారపడి బ్రతకాలి సౌభ్రాతృత్వం ఉండాలి ఈ మూడింటి మీద అని ఒక బ్యాలెన్స్డ్ సమాజాన్ని ఒక ఆదర్శవంతమైన సమాజాన్ని నిర్మాణం చేసిండు కానీ ఇక్కడున్న వాళ్ళు మార్క్సిజం ఆదర్శం అనుకుంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇంకొకటి ఆదర్శం అనుకోని ఇంకొకటి ఆదర్శం అనుకోవడం మూలంగానే ఈ దేశంలో ఇప్పటికీ అన్యాయం జరుగుతుంది ఈ దేశంలో ఇప్పటికీ దుర్మార్గం జరుగుతూ ఉంది అది పోవడానికి అంబేద్కర్ పూలే వాదమే సమగ్రమైన వాదం జరగాల నేనేమంటున్నానంటే అసమగ్రమైన వాదం జరుగుతూ ఉంది కాంగ్రెస్లు ఉన్నాడు అంబేద్కర్ పూలే అంటాడు రాజ్యాధికారం అంటాడు బీజేపీలు ఉన్నాడు అంబేద్కర్ పూలే అంటాడు రాజ్యాధికారం అంటాడు ఇలా తెలంగాణలో ఉన్నాడు అంబేద్కర్ పూలే అంటే రాజ్యాధికారం అంటాడు అది ఎట్లా సాధ్యమవుతుంది సాధ్యమే కాదు ఎందుకు కాదంటే కాంగ్రెస్లు ఉన్నాడు కాంగ్రెస్ ఏజెండా మొయ్యాలి ఎందుకంటే వాడు కాబట్టి కాంగ్రెస్ చెప్పింది సోనియా గాంధీ చెప్తే వాడు అది మొయ్యాలి లేకపోతే నేను టికెట్ కట్ అవుతుంది ఇక్కడ తోక్ కట్ చేస్తాడు వాడు తోక్ కట్ చేయకుండా ఆమె ఎజెండా పోయాలి ఇంకో పార్టీలో ఉన్నాడు ఇంకోని ఏజెండా మొయ్యాలి ఆ ఎజెండా ఒకవేళ వీళ్ళు దళితులకు వ్యతిరేకమైందైనా దళితుడు మొయ్యాలే బీసీకి వ్యతిరేకమైనదైనా బీసీ మొయ్యాలి ఉదాహరణకి ఏంది మన్న పార్లమెంట్లో జరిగినటువంటి ప్రమోషన్లలో రిజర్వేషన్ బిల్లు కాపీ పేపర్స్ని డాక్యుమెంట్స్ని పార్లమెంట్లో చింపేసినటువంటి ఘనత ఎవరిదంటే దళిత ఎంపీలదే అది సమాజ్వాది పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ అన్న నేను అన్నట్లే చింపేసినోడు ఎవడు దళితుడు రిజర్వేషన్లో ప్రమోషన్లు రిజర్వేషన్ ఎవరికి కావాలి దళితునికి వచ్చింది అంటే తన జాతికి వస్తున్నటువంటి ప్రయోజనాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నవాడు తనవాడే ఎందుకు ఇటువంటి పరిస్థితి దాపురించింది వాని పార్టీ ఎజెండా అది వాని పార్టీ వాడు చింపేయమంటున్నాడు అది మనకు అవసరం లేదు అని మనకు వ్యతిరేకం అంటున్నాడు కాబట్టి ఇటు చంపేస్తున్నాడు అందుకే ఒక స్వతంత్రమైన తన కాళ్ళ మీద తాను నిలబడగలిగి తన సమాజాన్ని తన నిర్మాణం చేసుకోగలిగేటటువంటి అంబేద్కర్ పూలే కాశీరామ్ కాన్షీరామ్ని ఎందుకు మనం ఇక్కడ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలంటే కాన్షీరాం వీటన్నిటి కాదు కాబట్టి ఇందులో ఉన్న బానిసత్వం ఉంటుంది రా మనకి బానిసత్వం నుంచి విముక్తి జరగదు ఇది జరగాలంటే మనకు స్వతంత్రమైనటువంటి ఒక పార్టీ కావాలి రాజకీయ నిర్మాణం కావాలి ఆర్థిక నిర్మాణం కావాలి సామాజిక నిర్మాణం కావాలి అనేటటువంటి ఒక గొప్ప సిద్ధాంతం ఉంది దాన్ని వదిలేయడం మూలంగానే మొత్తంగా జాతులకు అన్యాయం జరుగుతుంది ఇంకొక ప్రామాణికమైన విషయం ఏంటంటే నీగ్రో జాతుల్లో ఒక అద్భుతమైనటువంటి ప్రా ప్రణాళిక ఉంటుంది వాళ్ళ అభివృద్ధికి ఎట్లా అంటే ఆర్థికపరమైనటువంటి అభివృద్ధికి కూడా వాళ్ళు ఒక స్కెచ్ చేసుకున్నారు ఒక బ్లూ ప్రింట్ ఉంది వాళ్ళ దగ్గర ఏం బ్లూ ప్రింట్ ఉందంటే చలో అక్కడ ఒక షాప్ ఉంటుంది వైట్ మెన్ షాప్ ఒకటి బ్లాక్ షాప్ ఉందనుకో పోయేవాడు బ్లాక్ కాబట్టి వాడు ఏం చేస్తాడంటే వైట్ షాప్లో కొన్నాడు బ్లాక్ షాప్లోనే కొంటాడు ఆ బ్లాక్ ఏ షాపే కాదు అక్కడ లేకపోతే ఇంకో బ్లాక్ షాప్లో అయినా కొంటాడు కానీ వైట్ మెన్ షాప్లో కొన్నాడు వాడు ఎందుకంటే ఆర్థికంగా వెసులుబాటు జరిగితే నా జరగాలనేటటువంటి ఒక అండర్స్టాండింగ్ ఒక వేవ్ లెంత్ను వాడు సెట్ చేసుకోగలిగాడు కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు కొంటే నేను అవతలోని కాడ కొంట కానీ నావోని కాడనైతే కొనను అనేటటువంటి పరిస్థితి ఇక్కడ పోతే దొరకాలం మీద పడుతుంది కానీ తను తోటి కులొస్తుండే దగ్గర నేను ఉండలేను అదనా అదనవాడ నాకు చెప్పదా అనేటటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఇక్కడ అయింది దీనికి అంతటి కారణం ప్రజల్లో అవగాహన లేకపోవడం దీనికి అంతటి కారణం అంబేద్కర్ను చదవకపోవడం దీనికి అంతటి కారణం అంబేద్కర్ మీద ఈ దేశంలో జరగవలసినంత ప్రచారం జరగకపోవడం ఉండవలసినంత అవగాహన లేకపోవడమే ఇంతటి దుర్మార్గానికి కారణమైంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి